హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి పటియాల పాయింట్, వచ్చేసి పటియాల పాయింట్లు ఇట్లా వస్తాయి లేడీస్కి. వచ్చేసి పనికి వేసుకోపోతారు లేడీస్. ఇంట్లో ఉన్నా కూడా వేసుకోవచ్చు డైలీ, బాగుంటాయి, బాగా మెత్తగా ఉంటాయి క్లాత్. ఇట్లా వస్తుంది పటియాల పాయింట్లు ఇవి. ఇట్లా లూజ్ లూజ్ పాయింట్లు బాగా మెత్తగా ఉంటాయి క్లాత్. ఇట్లా వస్తుంది. ఇవి పటియాల పాయింట్లు ఇట్లా. దీనిలో కలర్ వచ్చేసి వాయిస్ సరిగా రావడం లేదు, ఇది పరిచయం పట్టేసి. దాంట్లో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఇట్లా ఈ కలర్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది కూడా సేమ్ పటియాల పాయింటే, మెత్తగా ఉంటుంది క్లాత్, బాగుంటుంది. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి 150 రూపాయలు పడతాయి. రేట్ వచ్చేసి 150 పడతాయి. దీంట్లో ప్లేన్ కావాలంటే కదా ప్లేన్ ఉన్నాయి. ఇట్లా ఫ్లవర్ టైపు ఇట్లా కావాలంటే కానీ ఇట్లా ఉన్నాయి. ఇవి పటియాల పాయింట్లు ఇట్లా వస్తాయి. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ కూడా బాగుంది, ఫ్లవర్ కూడా బాగా వచ్చింది. ఇట్లా వస్తుంది. ఇది పటియాల పాయింట్. ఇట్లా బాగా లూజ్ లూజ్ ఉంటుంది. 150 రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇది పటియాల పాయింట్. ఇట్లా బాగుంటుంది. దీనిలో ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఈ కలర్లు ఇవి పటియాల పాయింట్లు, మెత్తగా ఉంటుంది క్లాత్. దీంట్లో మళ్ళా కాటన్వి కావాలంటే కూడా కాటన్ కూడా ఉన్నాయి. ఇవి లబ్బర్వి, లబ్బర్ క్లాత్వి మెత్తగా ఉంటాయి. ఇట్లా వస్తుంది. ఓకే. దీంట్లో కలర్ ఫ్లవర్ టైప్లో కలర్లు వచ్చేసి నాలుగు కలర్లు. ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు. ఇవి వచ్చేసి నాలుగు కలర్లు. ఇట్లా ఇవి నాలుగు కలర్లు. దీంట్లో ప్లేన్ కావాలంటే కూడా ప్లేన్ కూడా ఉన్నాయి. వచ్చేసి 150 రూపాయలు పడుతుంది. ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు. దీంట్లో ప్లేన్ కావాలంటే కానీ ప్లెయిన్లో కూడా ఉన్నాయి. అంటే ఓన్లీ ఫ్లవర్ గివర్ ఏం లేకుండా ఇట్లా ఓన్లీ ఫ్లవర్ ఇట్లా ప్లెయిన్ టైపు. దీనిలో ఏం రావు, ఓన్లీ ఇంకా ఇవి ప్లెయిన్ ఉంటాయి. ఇవి కూడా బాగా మెత్తగా ఉంటాయి. ఇది కూడా అంతే సేమ్ 150 రూపాయలు పడుతుంది. ఇట్లా 150 రూపాయలు ప్లెయిన్. దీంట్లో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, ఈ కలర్ వస్తుంది, ఇట్లా ఈ కలర్, ఈ కలర్, ఇవి ప్లెయిన్లో. ఇట్లా ఇట్లా ఈ కలరు, ఈ కలరు వేసేసి పటియాల పాయింట్ ప్లెయిన్లో. కలర్లు కావాలంటే కలర్లు, ప్లెయిన్ కావాలంటే కానీ ప్లెయిన్. ఏది తీసుకున్నా కానీ 150 రూపాయలే. దీనిలో మీదకి పిల్లలు లేడీస్ టీ షర్ట్లు కావాలంటే కూడా టీ షర్ట్లు కూడా ఉన్నాయి సేమ్ టీ షర్ట్లు. దాని మీదకి పటియాల పాయింట్ మీదకి టీ షర్ట్లు, ఇవి కూడా పెద్ద సైజే, లూజ్గా ఉంటుంది, బాగుంటాయి టీ షర్ట్లు. దాని మీదకి మ్యాచింగ్, అవి సపరేటు, ఇవి సపరేటు. ఇవి వచ్చేసి 100 రూపాయలు పడుతుంది. టీ షర్ట్ వచ్చేసి 100 రూపాయలు పడుతుంది. అవి వచ్చేసి 150 పడుతుంది. ఇట్లా దీంట్లో కలర్లు కావాలన్నా కూడా కలర్లు కూడా ఉన్నాయి. ఈ కలర్ వస్తుంది, 100 రూపాయలే టీ షర్ట్ ఉందా. రెడ్ కలర్, దీనికి ఇట్లా రెడ్ కలర్ వేసుకొని టీ షర్ట్ ఇలా రెడ్ కలర్ వేసుకొని దీనికి ఆపోజిట్ ఇట్లా ఆపోజిట్ ప్లెయిన్ ఇట్లా ఆపోజిట్ వేసే కన్నా బాగుంటాయి డ్రెస్సులు. ఇలా పని మీదకి పోయే వాళ్ళకు, పనికి పోయే వాళ్ళకి ఏదైనా అట్లయినా కానీ సూట్ అవుతుంది. వాళ్ళు షర్ట్ వేసుకొని మామూలు అంగి వేసుకొని ఇట్లా వేసుకొని పని చేస్తారు కదా, అట్లా కావాలన్నా కానీ ఇవి అట్లా మామూలుగా పిల్లలు లేడీస్ ఉంటారు కదా, లేడీస్ వాళ్ళకి మామూలుగా క్లాస్గా ఉండాలంటే కన్నా టీ షర్ట్ ప్యాంటు ఇట్లా ఆపోజిట్. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్. ఇవి ఈ రోజు ఐటము. ఓకే ఫ్రెండ్స్, మీ డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినాము, మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.